గొప్ప క్రియేటివిటీని ప్రదర్శించి ఇండియన్ స్పీల్బర్గ్ గా పేరు తెచ్చుకున్నాడు శంకర్. తొలి చిత్రం జెంటిల్మెన్ తోనే జాతీయ స్థాయి ఖ్యాతిని పొందాడు. రోబో వరకు శంకర్ హవా నడిచింది. ఐ ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. Two point O over budget వల్ల లాభాలను ఆర్జించలేకపోయింది. కానీ ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది. రీసెంట్ గా రామ్ చరణ్ హీరోగా RC fifteen వర్కింగ్ టైటిల్ తో పాన్ ఇండియా చిత్రాన్ని రూపొందిస్తున్న విషయం తెలిసిందే. తన కెరీర్లో తొలిసారిగా ఎంతో వేగంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు శంకర్. గతంలో నిర్మాణ దశలో ఆగిపోయిన భారతీయుడు టూ మళ్లీ షూటింగ్ ని కొనసాగిస్తుందని కమల్ హాసన్ ప్రకటించాడు. ఇప్పుడు తాజాగా సెప్టెంబర్ పదమూడు నుంచి భారతీయుడు టూ షూటింగ్ పునఃప్రారంభం కానుందని వెల్లడించింది ఆ చిత్ర కథానాయిక కాజల్ అగర్వాల్. మరి శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న RC 15 పరిస్థితి ఏంటి అనే చర్చ మొదలైంది. రామ్ చరణ్ కి బాలీవుడ్, హాలీవుడ్ల నుంచి ఆఫర్స్ వస్తున్నాయి. RC 15 పూర్తయితే గానీ ఆ ప్రాజెక్ట్స్ కి కమిట్ కాలేడు. పైగా భారతీయుడు టూ పూర్తి చేశాక మాత్రమే ఇతర చిత్రాల షూటింగ్ చేయాలని కోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో ముందుగా ప్రకటించిన ప్రకారం రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి RC 15 రిలీజ్ అయ్యే అవకాశం లేదు. రామ్ చరణ్ కొత్త ప్రాజెక్టులు ముందుకు కదిలే పరిస్థితి లేదు.